అంటే దేవోక్తి లేని ఎడల జనులు కట్టు లేక నశిస్తారు అన్నాడు. దేవోక్తి ఉంటే జనులు ఎలా నడవాలో తెలుస్తుంది. దేవోక్తి లేకపోతే, మంచి మాట చెప్పేవాడు లేకపోతే వాడి మార్గాల్లో ముళ్ళున్నాయో బురదుందో మెట్టలున్నాయో వాడికి తెలియదు. అందుకని కొన్ని ప్రాంతాల్లోనంట ఆడాళ్ళని ఆడవాళ్లే పెళ్లి చేసుకుంటున్నారు, మగాళ్ళని మగాళ్లే పెళ్లి చేసుకునేటటువంటి పరిస్థితులు కలిగి మాకు ఆ చట్టం తీసుకురండి అంటున్నారు. ఏ చట్టం అంట? మీకేం తెలిసే విషయం? ఇదివరకు పేపర్లో వచ్చింది, మా మగాళ్ళం మగాళ్ళమే పెళ్లి చేసుకుంటాం అమెరికాలో, ఆడాళ్ళం ఆడాళ్ళమే పెళ్లి చేసుకుంటాం అనే ఓ చట్టం మాకు ఇవ్వండి అని తీసుకొచ్చారు. ఆ చట్టం మాకు కావాలంటే ఆ ఏరియాలో ఉన్నటువంటి క్రైస్తవ సమాజం ఇది భయంకరమైన పాపం, స్వలింగ సంపర్కము భయంకరమైన పాపం అది అని బైబిల్ గ్రంథం చెప్పింది. ఆ చట్టం తీసుకురావద్దు అని చెప్పి క్రైస్తవులు ఆనాడు అడ్డుపడి ఆ చట్టం రాకుండా ఆపు చేశారు. చప్పట్లు కొడదామా? హల్లెలూయా. ఒకవేళ గనక ఆ చట్టం గనక గవర్నమెంట్ తీసుకొస్తే ఆడా మగ కాదు తల్లిల్లారా, ఆడవాళ్ళు ఆడవాళ్ళే, మగోళ్ళు మగోళ్ళే. ఎందుకనంటే భయంకరమైనటువంటి కామ వికార చేష్టలకు అలవాటు పడిపోయి మనుషులు అధికమైన తిండి వలన, అధికమైన సుఖవాంఛ వలన చెడ్డ ఆలోచనలు మనసులోకి వచ్చి చూడండి ఏం చేస్తున్నారో కానరాక ప్రవర్తిస్తున్నారు వాళ్ళు. అందుకని దేవోక్తి ఉండటం వలన అవన్నీ ఏమైపోయినాయండి?